Hello, title చూసి చెర్రీ upasana మధ్యన ఏమైనా గొడవలు ఉన్నాయని అనుకున్నారు. అంత లేదండి బాబోయ్. ఇంతకీ అసలు విషయం ఏంటంటే ram charan భార్య upasana రెండు వారాల పాటు దూరంగా ఉండమని భర్తకు సలహా ఇచ్చిందండి. ఎందుకంటారా? సెల్ ఫోన్స్తో సహా ఎలాంటి ఎలక్ట్రానిక్స్, డిజిటల్ అప్లయన్స్ లేకుండా డిజిటల్ డెటాక్స్ పాటించమంది. దీంతో భార్యాభర్తలు రెండు వారాలుగా మరో ప్రపంచంలో విహరిస్తున్నారు. ఎలక్ట్రానిక్స్, డిజిటల్ వస్తువులే కాదు, కనీసం సెల్ ఫోన్స్ కూడా వాడడం లేదు. ఈ థెరపీ చాలా అద్భుతంగా పనిచేస్తుందని దంపతులిద్దరూ చెప్తున్నారు. ప్రతి ఏడాది ఇలా upasana తన భర్తను ఈ థెరపీకి తీసుకెళ్తుందట. ఈ సమయంలో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కమ్యూనికేట్ కూడా చేయకూడదు. ఈ రోజుల్లో సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు లేకుండా రోజు గడవడమే విశేషం. అలాంటి సెలబ్రిటీస్కి అయితే మరి ఇంకా చాలా కష్టం. అయితే భార్య upasana కోరికకు విలువిచ్చి ఇలా ముందుకెళ్తున్నాడు చెర్రీ. చూస్తూనే ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.